రప్ప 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 రప్ప.
ఏంట్రా అట్లా అరుస్తున్నారు? ఎవరు వాళ్ళు? పదా చూద్దాం. అటు వెళ్ళకరా బాబు, చాలా ప్రమాదం. ఏం కాదులేరా, పదరా.
ప్రెసిడెంట్ మెడల్ రప్ప రప్ప, యంగ్ స్టార్ రప్ప రప్ప, యూత్ స్టార్ రప్ప రప్ప, బూమ్ బూమ్ రప్ప రప్ప, జే బ్రాండ్ నకిలీ మందు రప్ప రప్ప.
ఏంట్రా ఇలా తయారయ్యారు? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్ అమ్మిన నకిలీ మద్యం తాగి వీళ్ళు ఇలా అయిపోయారు. ఆ నకిలీ మద్యం వల్ల ముప్పై రెండు వేల ఎనిమిది వందల మంది చనిపోయారు. ఇంకా లక్ష మందికి పైగా ఆ నకిలీ మద్యం వల్ల లివర్లు పాడయ్యి ఆరోగ్యం పాడైపోయి ఇంకా బాధలు పడుతున్నారు. ఆన్లైన్ పేమెంట్ లేకుండా మొత్తం క్యాష్ వ్యాపారం చేసి లిక్కర్ మాఫియాలో వేల కోట్లు సంపాదించాడు జగన్. ఆ జగన్ స్వార్థం కోసం కొన్ని లక్షల మంది జీవితాలు నాశనం అయిపోయాయి. ఆ జగన్ ఐదు సంవత్సరాల్లో ఎంత పాపం చేశాడా? అందుకే పదకొండు సీట్లిచ్చి జగన్ని తరిమి కొట్టారు ప్రజలు.
మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మాదే ప్రభుత్వం, మేమే వస్తాం, మళ్ళీ నకిలీ మందు అమ్ముతాం, రప్ప రప్ప రప్ప.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో కాదురా బాబు, ఇంకా వంద సంవత్సరాలైనా ఈ లిక్కర్ మాఫియా జగన్ని రానివ్వకూడదు.